చేసేయండి. ఇది యాక్చువల్గా <clears throat> Supreme Court అది వెళ్తున్నారు కదా మన టీం సెలెక్టెడ్ బ్యాచ్ వాళ్ళు ఏ పాయింట్ మీద వెళ్తున్నారు ఏంటని చెప్పేసి మొత్తం డీటెయిల్డ్గా అయితే. వాయిస్ ఓకేనా? వాయిస్ ఓకేనా బ్రో? ఒకసారి చెప్పండి. ఓకే, వీడియో కూడా ఓకే కదా? వీడియో ఏ ఏ పాయింట్స్ మీద వెళ్తున్నారు ఏంటని చెప్పేసి మొత్తం డీటెయిల్గా అది వాళ్ళు ఇచ్చిన అకౌంట్ నెంబర్ అది ఉంది కదా, లౌడియా అశోక్, అశోక్ అంటున్నా శ్రీనివాస్, లౌడియా శ్రీనివాస్ ఉంది కదా, తనతోనే తన అకౌంట్లో ఎన్ని డబ్బులు ఉన్నాయి, ఏంటి, ఏం చేస్తున్నారు, ఏ అడ్వకేట్ మాట్లాడారు. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు మనకి అమౌంట్ కలెక్షన్ అనేది దగ్గర దగ్గర ట్వంటీ డేస్ అయింది కదా, ట్వంటీ డేస్ నుంచి ఏం లేదు, ఏ ఇన్ఫర్మేషన్ లేదనమాట. ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఫర్దర్ ప్రాసెస్ ఏంది, బయట ఏమో ఎక్స్పర్ట్ కమిటీకి పోయిందని అంటున్నారు, మీరేమో Supreme Court కి పోదాం అంటున్నారు, అట్లా పాసిబుల్ అవుతుంది, అసలు బోర్డు డెసిషన్ ఏంటి, బోర్డు ఏం చేస్తుంది, ఇవన్నీ పాయింట్స్ వాళ్ళకి తెలుసా, తెలియక డైరెక్ట్ Supreme Court అంటున్నారా, లేదంటే వాళ్ళు అడిగేది అనమాట క్వశ్చన్స్ ఇవి. తర్వాత ఏంటది, Supreme Court కి వెళ్తే ఎంత డబ్బులు అవుతాయి, ఎన్ని హీరింగ్లు పడుతుంది, ఎంత ఎంతమంది లాయర్కి ఇవ్వాల్సి వస్తాయి డబ్బులు, ఒక లాయర్ సరిపోతాడా, మరి దానికి సంబంధించిన ప్రూఫ్స్ ఏంది, ఒక సారీ వెళ్తే ఏ పాయింట్ మీద వెళ్తున్నాం, ఓకేనా, మనం ఏ పాయింట్ని రైజ్ చేయబోతున్నాం, దానివల్ల మన యూజ్ ఏంది, ఎన్ని రోజుల్లో క్లియర్ అవుతుంది. ఇప్పుడు బయట మీరు బయట మ్యాక్సిమం తెలిసిన దాని ప్రకారం ఫిబ్రవరి ఫిబ్రవరిలో ట్రైనింగ్ అని చెప్తూనే ఉన్నారు, ఓకేనా. ఫిబ్రవరిలో ట్రైనింగ్ అన్న తర్వాత మళ్ళీ మనం Supreme Court కి వెళ్తే ఈ ఫిబ్రవరి లోపు మన హీరింగ్ వచ్చి అంతా కంప్లీట్ అవుతుందా? నేను ఈ మాటలన్నీ ఏంటంటే Supreme Court కి వెళ్దాం అంటున్నారు కదా వాళ్ళకి, ఓకేనా. ఈ పాయింట్స్ అనమాట, క్వశ్చన్స్ కొన్ని, ఓకేనా. ఇది క్వశ్చన్స్ ఇవన్నీ సన్నీ పాయింట్స్ లీక్ చేయట్లే, ఏం లీక్ చేయట్లే, కానీ మొత్తం క్వశ్చన్స్ ఇవన్నీ. ఎలా వెళ్తున్నారు, ఏంటి, ఎంత అమౌంట్ అవుతుంది, ఏ లాయర్కి పో ఏ లాయర్ ద్వారా వెళ్ళాలి, ఆ లాయరు సరైనోడా కాదా, ఎంత పవర్ఫుల్, బ్యాక్గ్రౌండ్ కూడా చెక్ చేయాలి కదా. నార్మల్ నార్మల్ లాయర్ని పెట్టుకుని అది కేసు మళ్ళీ విన్ కామ్. ఇప్పుడు మనకు రామకృష్ణ కేసులో తెలుసుగా, స్టార్టింగ్ ఒక లాయర్ని పట్టుకుంటే అంత కాదని తర్వాత సీనియర్ అడ్వకేట్ని పట్టుకున్నారు. ఆ విధంగా ఫస్ట్ మనం సీనియర్ అడ్వకేట్ని పట్టుకోవాల్సి ఉంటుంది, ఓకేనా. ఆ విధంగా ఏ లాయర్ని కన్సల్ట్ అయ్యారు, ఎవరితో ఏం పాయింట్లు మాట్లాడారు, ఏ విధంగా వెళ్తున్నారు, ఎన్ని రోజుల్లో క్లియర్ చేయబోతున్నారు, వారమా, పది రోజుల, నెలనా, రెండు నెలల. బయటేమో రెండు నెలల వరకు, రెండు నెలలు అంటున్నా, Supreme Court కి వెళ్తే ఆరు నెలలు వన్ ఇయర్ పడుతుంది ఈజీగా అని చెప్పేసి అంటున్నారు. ఓకేనా? ఇంకోటి రాంగ్ క్వశ్చన్లు అసలు తప్పులే లేవు అని చెప్పేసి అంటున్నారు. ఓకేనా? తప్పులే లేవు అన్నప్పుడు ఇంకా Supreme Court దాకా వెళ్ళడం దేనికి? ఓకేనా? బోర్డు. ఇంకోటి ఇంకోటి జడ్జిమెంట్ కాపీలో బాగా చదవండి చూడండి. జడ్జిమెంట్ కాపీలో బెనిఫిట్స్ గోస్ టు బోర్డ్ అని ఉంటుంది. ఈ పాయింట్ జాగ్రత్తగా వినండి. Benefits goes to board. ఇప్పుడు చూడండి, నిన్న ట్రెండింగ్ అయిన బుద్ధుడు క్వశ్చన్ కానీ ఇంకో ఇంకో ఏదో క్వశ్చన్ అన్నారు, అల్లావుద్దీన్ ఖిల్జీ సంథింగ్, ఏ క్వశ్చన్ అయినా కానీ పర్ఫెక్ట్, మ్యాక్సిమం అన్ని క్వశ్చన్లు పర్ఫెక్ట్ ఉన్నాయి. ఏమైనా డౌట్ఫుల్గా ఉంటే చూడండి, ఆర్డర్ కాపీలో ఉన్న పాయింట్ని నేను ఇప్పుడు దాన్ని ఇక్కడ క్లియర్ చేస్తాను చూడండి. ఆర్డర్ కాపీలో ఉన్న పాయింట్ని ఇక్కడ క్లియర్ చేస్తూ చూడండి. ఏదైనా క్వశ్చన్లో ఈ పన్నెండు క్వశ్చన్లో ఆల్రెడీ ప్రదీప్ పారాదీప్ అనేది తీసేశారు, దాంతో ఇక మనకు సంబంధం లేదు, అప్పటిదాకా అది ఉండే. ఇప్పుడు ఉన్నది బుద్ధుడు క్వశ్చన్, ఇంకోటి అల్లావుద్దీన్ ఖిల్జీ సంథింగ్ ఏదో అన్నారు. ఈ రెండు క్వశ్చన్లు మ్యాక్సిమం ఓకే. ఇంకోటి ఏంటంటే యూనివర్సల్ ఫ్యాక్ట్ చెక్ చేస్తారు, యూనివర్సల్ ఫ్యాక్ట్స్ అది చెక్ చేస్తారు. అది చెక్ చేసిన తర్వాత ఇందులో ఏ రెండు వన్ మినిట్ ఏ రెండు ఓకేనా, అంటే ఆ క్వశ్చన్ సంబంధించి సందిగ్ధంలో అంటే క్వశ్చన్ మార్క్ పడ్డప్పుడు దీనికి ఏది ఆన్సర్ అది ఇది అంటే దాన్ని డిసైడ్ చేసేది బోర్డే డిసైడ్ చేస్తుంది. బెనిఫిట్స్ గోస్ టు బోర్డ్ అని చెప్పేసి మనకు ఆర్డర్ కాపీలో ఇచ్చారు. క్యాండిడేట్ కాదు బోర్డుకి అది వర్త దక్కాలని చెప్పేసి మనకు ఆర్డర్ కాపీలో క్లియర్గా ఇచ్చారు. అంటే మనం ఇప్పుడు నిన్న మనం మాట్లాడుకున్న బుద్ధుడు క్వశ్చన్ ఉంది కదా, ఆ బుద్ధుడు క్వశ్చన్కి క్లియర్గా ఇక్కడ ఆర్డర్ కాపీ ప్రకారం చూసుకుంటే క్లియర్గా ఇక్కడే బోర్డు బోర్డు ఏ డెసిషన్ ఓకేనా, ఫైవ్ ఫిఫ్టీ అనేది అంటే అది కరెక్టే. ఫస్ట్ ఆప్షన్ స్తుతపీఠిక అబ్దమ్య పీఠిక అది క్లియర్గా కనిపిస్తుంది కదా తప్పని చెప్పేసి అదే రైట్ అని చెప్పేసి ఈజీగా దాన్ని అయితే పిక్ చేస్తుంది. ఓకేనా? అలాంటప్పుడు బుద్ధుడు క్వశ్చన్ కరెక్ట్ కాదని చెప్పి అంటే అది రైటే, బోర్డు ఇచ్చిన కీ ప్రకారం కరెక్ట్ అని చెప్పేసి తీసుకుంటుంది, కన్సిడర్ చేసుకో. ఎందుకంటే ఆర్డర్ కాపీలో డైరెక్ట్ ఇచ్చారు. ఇంకోటి బోర్డు మరి ఇట్లా అంటే నేను క్వశ్చన్ చేయడానికి కాదు, ఇది నేను అడిగే క్వశ్చన్స్ ఏంటంటే నాకు చాలా మంది మెసేజ్లు పెట్టారు, అవన్నీ పాయింట్లు రాసుకున్నా, అవి చూసుకుంటే అడుగుతాను అనమాట. అవన్నీ చదివిన నేను నైట్ మొత్తం చదివి, యాక్చువల్గా నిన్న ఈవినింగే చేయాలి లైవ్, ఇవన్నీ చూసుకున్న తర్వాతే నేను అడుగుతాను అనమాట. అందరూ నేను నా డౌట్ కాదు ఇది, అందరి డౌట్ అనమాట, అందరి డౌట్. ఓకేనా? క్వశ్చన్లు ఏ తప్పు లేవు అని అనుకున్నప్పుడు ఇంకా Supreme Court దాకా వెళ్ళడం ఎందుకు? ఇంకోటి ఏంటంటే కోర్టు ఆర్డర్ కాపీ వచ్చింది కదా, ఆర్డర్ కాపీ చదివిన తర్వాత బెనిఫిట్స్ గోస్ టు బోర్డ్ అని ఉంది. అంటే ఏంది, ఇలాంటి క్వశ్చన్సే, కీ తప్పులు అయితే ఎక్కడ లేవు. ఏంటంటే కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ లేవు, ఇది బయట ఎక్కడ దొరకట్లే అంటే యూనివర్సల్ ఫ్యాక్ట్స్ అయితే చెక్ చేస్తారు ఖచ్చితంగా. యూనివర్సల్ ఫ్యాక్ట్స్ ఇవన్నీ చెక్ చేసిన తర్వాత ఇది చూస్తారనమాట.
ఇది చూసిన తర్వాత ఇది బెనిఫిట్స్ గోస్ టు అంటే బోర్డు దీన్ని డిసైడ్ చేస్తది. ఇంకా బోర్డు డిసైడ్ చేస్తది అన్నప్పుడు ఆ క్వశ్చన్ తప్పు అనేది మాత్రం అసలు చేయదు కదా. అర్థమైందిగా? చేయదు. సో బోర్డు ఇక అంటే నా నా పర్సనల్ అప్డేట్స్ నేను ఈ లైవ్ తర్వాత చెప్తా, ఇది వేరే అనమాట. మీకు బోర్డు Supreme Court కి వెళ్తుంది అంటున్నారు కదా, మరి Supreme Court కి వెళ్తే బోర్డు అన్ని పనులు ఎలా చేస్తుంది? ఓకేనా, ఎలా చేస్తుంది? ఇంకోటి అసలు మేజరు చాలా మంది అన్న ఇంత డబ్బులు మరి ఎంత కలెక్ట్ అయినాయో నాకు తెలియదు, అమౌంట్ ఎంత కలెక్ట్ అయినాయి. కొన్ని ఇప్పుడు నాకు నైట్ మెసేజ్ చేశారు, నిజామాబాద్ నిజామాబాద్ నుంచి యాభై వేలు పంపి పంపారు. ఓకేనా, లావుడియా శ్రీనివాస్ అకౌంట్కి నిజామాబాద్ నుంచి యాభై వేలు పంపారు. తర్వాత వేరే వేరే డిస్టిక్ నుంచి కలెక్ట్ చేసి డిస్టిక్ డిస్టిక్ కలెక్ట్ చేసి పంపించారు. మొత్తం నియర్లీ ఎంత అయిందో తెలియదు నాకు, కానీ మొత్తం చాలా అమౌంట్ వెళ్ళింది. ఇప్పుడు బోర్డు Supreme Court కి వెళ్ళట్లేదు, ఎక్స్పర్ట్ కమిటీ ప్రకారం డెసిషన్ తీసుకొని ఎక్స్పర్ట్ కమిటీ ఫైనల్ తీసుకొని ఫిబ్రవరిలో మనం ట్రైనింగ్కి పోతే ఈ అమౌంట్ ఇప్పుడు ఎంత భారీ మొత్తంలోనే ఉంటుంది, ఒక ఫిగర్ అనేది కరెక్ట్ తెలియదు కాబట్టి ఈ అమౌంట్ మొత్తం ఏం చేస్తారు, ఎలా ఎవరెవరు పంపించారో వాళ్ళ, ఎందుకంటే ఒక్కొక్కరి దగ్గర వెయ్యి కలెక్ట్ చేశారు, ఒక్కొక్కరి దగ్గర రెండు వేలు కలెక్ట్ చేశారు, ఒక్కొక్కరి దగ్గర మూడు వేలు కలెక్ట్ చేశారు. అది ఇక వాళ్ళ డీటెయిల్స్ ఉన్నాయా, మళ్ళీ వాళ్ళకి రీఫండ్ చేస్తారా, మరి మీ డెసిషన్ అంటే మీరు ఏమని అనుకున్నారు? ఓకేనా, ఇది ఎవరైతే అంటే డబ్బులు కలెక్ట్ చేసిన వాళ్ళకి చెప్తాను, ఎందుకంటే రాత్రి కూడా మెసేజ్ చేశారు నాకు, అన్న డబ్బులు కలెక్ట్ చేసుకుని ఇప్పుడు అంటే వారం పది రోజులు అయిందన్న, ఏం అప్డేట్ ఇవ్వట్లేదన్న, ఏం చేస్తున్నారో కూడా చెప్పట్లేదన్న, ఏ పాయింట్ మీద అసలు డబ్బులు తీసుకున్నారు కానీ ఏం చెప్పట్లేదన్న, కనీసం చిన్న చిన్న అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే అన్ని పాయింట్స్ ఏం చెప్పకండి, లూప్ లైన్స్ అన్ని చెప్పాల్సిన అవసరం లేదు, కొన్ని మాత్రం చెప్పాల్సి ఉంటుంది అంతే, కంపల్సరీ చెప్పాల్సి ఉంటుంది. కొన్ని చెప్తేనే కదా, ఏది చెప్పకుండా ఓన్లీ డబ్బులే కొట్టు అంటే తర్వాత ఫర్దర్ ఏందనేది కూడా ఉంటుంది కదా. ఇంకోటి మీకు కూడా జాబ్ వచ్చింది కాబట్టి ఈ అమౌంట్ పరంగా కూడా మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఈ మొత్తం ఈ డబ్బులు ఈ ఇబ్బంది అయ్యి అట్లా ఏమైనా ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా ఓకేనా, అందరం నేనేందంటే మీకు మీ మంచి కోసమే చెప్తున్నా, అందరూ ఒకే పాయింట్ మీద అందరూ ఒకే మాట మీద ఉంటే అది బెటర్. ఏంటంటే ఇప్పుడు చాలా మందికి డౌట్లు ఉన్నాయి కదా, ఆ డౌట్లు అన్నీ క్లియర్ అయిపోయినాయి అనుకోండి, ఎవరికి ఏ ఇబ్బంది లేదు. ఆ అమౌంట్ మళ్ళీ రీఫండ్ చేస్తాం, ఎవరిది వాళ్ళకి రీఫండ్ చేస్తాం అని చెప్పేయడమా, లేదంటే Supreme Court కి వెళ్తుందంటే Supreme Court కి ఈ పాయింట్ మీద వెళ్తాను, ఈ లాయర్ మీద ఈ లాయర్ ఉండు అని చెప్పేసి చెప్పండి. ఈ పాయింట్ అంటే పాయింట్ కూడా అంత క్లియర్గా చెప్పాల్సిన అవసరం లేదు, కొంచెం హింట్ ఇవ్వండి చాలు, అంతే ఇక.
అది ఇక మీ ఆల్రెడీ కొన్ని వాళ్ళ సెలెక్ట్ అంటే Supreme Court కి వెళ్ళే టీం సంబంధించి యూట్యూబ్ ఛానల్ ఏమైనా ఉంటే దాంట్లో మీరు వీడియో చేసి అప్లోడ్ చేసుకోండి. మీరు గ్రూప్ కూడా ఉందనుకుంటా, దాంట్లో పోస్ట్ చేసుకోండి. డబ్బులు కొట్టిన వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, ఇది చేస్తారు. ఓకేనా? ఇప్పుడు వరకు అయితే అది పరిస్థితి. అందరి డౌట్లు యాక్చువల్గా లావుడియా శ్రీనివాస్ ఉండు కదా, లావుడియా శ్రీనివాస్ ఎందుకంటే అన్ని డబ్బులు ఆయన అకౌంట్లోనే పోతున్నాయి కాబట్టి ఆయన ఆయన్నే లైవ్లోకి రమ్మని చెప్పిన. సడన్లీ మార్నింగ్ వాళ్ళ సిస్టర్కి చిన్న యాక్సిడెంట్ అంట, సరే బ్రో జాగ్రత్త అని చెప్పేసి ఇక వద్దులే అని చెప్పి, అంటే ఆయన్ని ఇక మళ్ళీ మాట్లాడదాంలే మనం అని చెప్పేసి ఇక ఆయన లైవ్లో రాలేకపోయిండు. ఇప్పుడు లైవ్లో ఎవరైనా ఉన్నారు, పీటీఓ కూడా, పీటీఓ అంటున్నారు కదా, పీటీఓ బ్రో ఇప్పుడు నేను చెప్పు చెప్పొద్దులే, అది నేను చెప్తా. ఈ ఈ వన్ వీక్ అనుకోండి తెలుస్తాయి కొంచెం, ఓకేనా? తెలుస్తాయి, చెప్తా నేను కంపల్సరీ. ఇంకా మా పప్పి వాళ్ళు చూడండి. జోబ్. తర్వాత బోర్డర్లో జాబ్ వచ్చిన వాళ్ళ సిచ్యువేషన్ ఏం కాదు బ్రో అసలు అక్కడ, ఓకేనా? ఎస్, అన్ని అన్ని అప్డేట్లు ఉన్నాయి బ్రో. ఈ లైవ్ తర్వాత ఇక నేను, ఎందుకంటే నేను కూడా కొన్ని ఈ మధ్యలో బాగా ఫేస్ చేసిన కొన్ని, నేను కూడా క్వశ్చన్ చేయడానికి కొన్ని ఉండాలని చెప్పేసి ఇక ఇక తప్పదు ఇక కొన్ని ఇక అది ఏంటంటే ప్రైవేట్ చేస్తా. ఆ వీడియోలో ఏంటంటే అవన్నీ వేరే వేరే దాంట్లో వస్తాయి, దాంట్లోకి వెళ్ళే చూడాలి. అందులో రెండు పాయింట్లు ఏంటంటే నేను క్వశ్చన్ చేయడానికి ఉంటుంది, ఇంకోటి ఏంటంటే నెగిటివ్ బ్యాచ్ కూడా అందులో రావడానికి తక్కువ మంది వస్తారు అనమాట. వాళ్ళకంత అంటే వాళ్ళకి టైం ఉండి ఏం లేదు దూల టైం పాస్ అలాంటి వాళ్ళు ఇక అందులో చాలా తక్కువ అనమాట. అలా అది అలా వస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఆ ఛానల్ కంటే ఈ ఛానల్ చాలా మంది తగ్గారని చెప్పాను కదా. అట్లా టీఎస్ఎస్పి ట్రైనింగ్ మాత్రం తొమ్మిది నెలల తర్వాతే బ్రో. ఇప్పుడు వరకు అయితే అప్డేట్ లేదు దానికంటే బిఫోర్ పెడతానని, ఇప్పుడు వీళ్ళతో పాటు పెడతానని. పీటీఓ చెప్పిన కదా బ్రో, పీటీఓ ఫైర్ నిన్ననే ఒకటి చిన్న తెలిసింది, అది కన్ఫర్మ్ అయితే చెప్పేస్తా. సాయి నమస్తే, ఓకేనా? మెడికల్ మెడికల్ కూడా చెప్తా కదా, ఇది మళ్ళీ ఈ లైవ్ ఇక మళ్ళీ ఇది ఏంటంటే అమౌంట్ కలెక్ట్ చేసిన వాళ్ళు, నేను ఇప్పుడు ఈ వీడియోలో ఏ పాయింట్ చెప్పానో ఆ పాయింట్స్ క్లియర్ చేయండి వాళ్ళకి. మెయిన్ మెయిన్ మెయిన్గా స్టార్టింగ్లో చెప్పిన కదా, అది మెయిన్ మెయిన్గా అది స్టార్టింగ్లో చెప్పిన కదా, అది ఫైనల్గా అంటే ఈ అమౌంట్ కలెక్ట్ చేసిన వాళ్ళకి అది ఏం చేస్తున్నారు, ఫర్దర్ ప్రాసెస్ ఏం చేస్తున్నారు, నేను క్వశ్చన్ చేయడానికి వచ్చిన. యాక్చువల్గా వాళ్ళతో లైవ్ రావాలి, వాళ్ళు ఇట్లా అనేసరికి ఇక నేను కూడా ఏం యాక్సిడెంట్ అన్నారు. ఇక యాక్సిడెంట్ అనేసరికి మనం కూడా <clears throat> బలవంతంగా రాది ఇది అన్నారు. ఓకే బ్రో, వాయిస్ కూడా రావట్లేదు మార్నింగ్, ఓకేనా? ఈ వీడియోలో ఏంటంటే వాళ్ళు యాక్చువల్గా వాళ్ళు లైవ్లో వచ్చి వాళ్ళే చెప్పాలి ఇది ఇది అని చెప్తే మన వాళ్ళు అందరూ చూసి ఇదవుతారు అనుకున్నా, కానీ వాళ్ళు సడన్గా అనేసరికి ఓకే. బ్రేక్ఫాస్ట్ అవ్వలే బ్రో, బ్రష్ చేయలే, అందుకనే వాయిస్ కొంచెం బ్రేక్ అవుతుంది. ఇంటికి వస్తే ఇంత లేట్ అయింది. Supreme Court కి పోతే లేట్ అవుతుందా సాయి కాసల్లా? Supreme Court కి పోతే లేట్ అవుతుందా అంటే బ్రో, లేట్ అంటే మనం ఇక అసలు పోవడానికి రీజన్ అంటే నా అప్డేట్ల ప్రకారం అయితే ఇప్పటి వరకు అవసరం లేదు. నేను చాలా మంది సార్లను కనుక్కున్నా, బోర్డు వెళ్తుందా సార్ వెళ్తుందా అని చెప్పేసి చాలా మంది కనుక్కుంటే లేదు లేదు అన్నారు. ఓకేనా అది. బట్ నేను ఈ అమౌంట్ కలెక్ట్ చేసే వాళ్ళతో కూడా మాట్లాడినా, మాట్లాడితే మాకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఉంది, బోర్డు Supreme Court కి వెళ్తుందన్నారు. ఇక అది నాకు తెలియదు మరి వాళ్ళకి ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఏంది నాకు తెలియదు. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే వెళ్ళట్లేదు, వాళ్ళకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వెళ్తుంది అంటున్నారు. అదే వెళ్తుంది అంటున్నారు కదా, ఎప్పుడు వెళ్తుంది, ఎలా వెళ్తుంది, ఏ పాయింట్స్ బోర్డు రైజ్ చేసుకొని వెళ్తుంది, మీరే పాయింట్స్ రైజ్ చేసుకొని వెళ్తున్నారు, ఇవన్నీ క్వశ్చన్స్ ఈరోజు అడుగుదాం అనుకున్నా. అడగ అడుగుదాం అనుకున్నా కానీ ఈ వీడియో తర్వాత అయినా వాళ్ళు చూస్తారు ఖచ్చితంగా. ఈ పాయింట్స్ ఏ ఉన్నాయో మీరైతే రాసుకోండి, ఓకేనా? ఈ తర్వాత అయినా ఒక వీడియో చేసి సెండ్ చేయండి. ఒకవేళ నార్మల్ వీడియోస్ సెండ్ చేసినా నా ఈ ఛానల్ అయినా అప్లోడ్ చేస్తా, లేదంటే మీ ఛానల్ అయినా అప్లోడ్ చేసి ఇది చేయండి, ఓకేనా? అది పరిస్థితి. బోర్డర్లో ఉన్న వాళ్ళకి ఏం కాదు. ఈడబ్ల్యూఎస్ కేసు నేను అది జార్ఖండ్ సంబంధించింది. ఇప్పుడు నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత వీడియో పెడతా. జార్ఖండ్ సంబంధించింది, దాంట్లో ఈడబ్ల్యూఎస్ జడ్జిమెంట్ ఉంది. సెలెక్టెడ్ వాళ్ళకి వన్ పర్సెంట్ కూడా ఏం కాదు, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. జార్ఖండ్ జడ్జిమెంట్ అదే నేను చెప్తాను. నేను దానికి Jharkhand judgement E W S case judgement ఉంది దాంట్లో. ఈడబ్ల్యూఎస్ అంటే ఫేక్ సర్టిఫికేట్ సంబంధించింది. కానీ ఎవరైతే ఇప్పుడు జాబ్ వచ్చిన వాళ్ళు కూడా ఫేక్ సర్టిఫికేట్ తెచ్చుకొని జాబ్ తెచ్చుకుంటే మాత్రం, అంటే నేను నెక్స్ట్ జార్ఖండ్ అని చెప్పిన కదా, ఆ దాంట్లో మాత్రం ప్రాబ్లం అది. ఆ జడ్జిమెంట్ వింటే మీకు ఎవరైతే ఫేక్ సర్టిఫికేట్ పెట్టారో మాత్రం వాళ్ళకి మాత్రం ఇక దడ పుట్టిద్ది ఇక <clears throat> అది.
ఓకేనా? కమిటీ రిపోర్ట్ ఎప్పుడు ఇవ్వచ్చు? అదే చెప్తా బ్రో, అది మనకి ఈ టూ డేస్లో తెలుస్తుంది. నిన్నటి నుంచి కొంచెం స్టార్ట్ అయింది, అది చెప్తా. నిన్న కొంచెం ఒకటి వచ్చింది, పీటీఓ ఎక్స్పర్ట్ కమిటీ దాంది, అంటే ఈ కమిటీ రిపోర్ట్ సంబంధించింది. ఓకేనా? మనకు నెక్స్ట్ ఇక ఈ రెండు తెలిస్తే మెడికల్ వచ్చేస్తాయి. ఈ రెండిట్లోనే నిన్న క్వశ్చన్ మార్క్ ఉంది, ఏదనేది కన్ఫర్మ్ చేసుకొని, ఓకేనా, కన్ఫర్మ్ చేసుకొని నేను వీడియోలో పెడతా. ఓకేనా? నిన్న అదే తెలిసింది, అదే తెలిసింది. అయితే రెండు క్వశ్చన్ మార్కులు వచ్చింది. ఒకటి ఎక్స్పర్ట్ కమిటీ రిపోర్టా లేదంటే పీటీఓ గురించా. పనులు అయితే జరుగుతున్నాయి. ఓకేనా? ఏ పని అనేది క్లారిటీ లేదు. ఏ పని అనేది క్లారిటీ రాగానే నేను పోస్ట్ చేస్తా. కానీ ఆ లోపల, ఓకేనా, ఆ లోపల ఏం చేస్తా అంటే ఈ ఎందుకంటే కొన్ని కొన్ని అప్డేట్లు నెగిటివ్ వాళ్ళు కూడా చూసేసి, అంటే నెగిటివ్ అంటే వాళ్ళు నేను జాబ్ మిస్ అయిన వాళ్ళు నెగిటివ్ అన్ను, ఇక నాకు ఆపోజిట్ వాళ్ళని నెగిటివ్ అంట అంతే. ఏంటంటే నన్ను టార్గెట్ చేయడం అది ఇది మాట్లాడుతున్నారు కదా, నేను కూడా వాళ్ళని క్వశ్చన్ చేయడానికి ఉండాలని చెప్పేసి పెడుతున్నా. అది అది స్టార్ట్ చేసిన తర్వాత అవన్నీ డీటెయిల్గా చెప్పేస్తా. దాంట్లో ఇక ప్రతి ఒక్కటి ట్రైనింగ్ డేట్ చెప్పేస్తా, మెడికల్ డేటు, అంటే నాకు తెలిసిన అప్డేట్లు ప్రతి ఒక్కటి వచ్చిన ఫ్యాక్ట్స్ కూడా దాంట్లోనే పోస్ట్ చేసే పోస్ట్ చేస్తూ ఉంటా, అన్నీ చేసేస్తూ ఉంటా. మ్యాక్సిమం ఇప్పుడు నేను చూస్తున్నా ఈ ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మ్యాక్సిమం నెగిటివ్ కామెంట్స్ కానీ ఏది కానీ రావట్లే. ఎందుకంటే ఆ ఛానల్లో ఈ ఛానల్కి మారగానే చాలామంది నెగిటివ్ వాళ్ళు తగ్గిపోయారు అనమాట. అంటే <clears throat> job miss అయిన వాళ్ళు కానీ వాళ్ళు చదువుకుంటున్నారు, ఏం చేస్తున్నారు అనేది, అంటే ఈ ఛానల్ పెట్టినా అని వాళ్ళకి తెలియదు అనుకుంటా మ్యాక్సిమం. చాలామందికి ఇక అంటే అప్డేట్లు తగ్గిపోయినాయి. ఇక కొంచెం ఈ గ్రూప్ కూడా కొంచెం ఇంకా ప్రైవేట్ పెట్టేసి అట్లా చేసేసినాం అనుకో, ఓన్లీ సెలెక్టెడ్ వాళ్ళే జాయిన్ అయ్యారనుకో, ఇప్పుడు ఇంకా మనకు ఓన్లీ అదే, ఇక సెలెక్టెడ్ వాళ్ళకే తెలుస్తుంది. కొంచెం ఓపెన్గా కొన్ని కూడా మాట్లాడుకోవచ్చు అది. ఓకేనా? అది బెటర్. ఇక నార్మలైజేషన్ గురించి, ఓకే, నార్మలైజేషన్ గురించి కూడా చెప్తా, అది కూడా ఉంది. యాక్చువల్గా నేను రిటర్న్ అంటే <clears throat> ఇంటికి వచ్చేటప్పుడు డ్రైవింగ్ టెస్ట్ పెడతారా వన్ సెవెంటీ మందికి లేదా బ్రో? డ్రైవింగ్ టెస్ట్ అంటే బ్రో చేసేసిన వాళ్ళు సిక్స్టీ మెంబర్స్ ఉన్నారంట పీటీఓలో. వాళ్ళ రిజల్ట్ మట్టుకే హోల్డ్ చేశారు. వాళ్ళ రిజల్ట్ ఇచ్చి అందులో ఎంతమంది క్వాలిఫై అయ్యారు, మినిమం క్వాలిఫై మార్క్స్ ఉంటుంది కదా, క్వాలిఫై అయ్యారు. ఆ క్వాలిఫై అయ్యి మళ్ళీ మార్క్స్ వాళ్ళ మార్క్స్ రావాలి. మార్క్స్ వచ్చిన దాంట్లో ఇక మళ్ళీ వాళ్ళకి జాబ్ వచ్చే సూచనలు అవన్నీ చూస్తారు కదా, కట్ ఆఫ్లు చూసిన తర్వాత ఇవన్నీ మళ్ళీ డ్రైవింగ్ టెస్ట్ అని పెడతారు. వెంటనే వెంటనే అయిపోయింది. వన్ డే ప్రాసెస్ అని చెప్పారు నాకు నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం జస్ట్ వన్ డే, అదే రోజు డ్రైవింగ్, అదే రోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసేస్తారేమో. ఈజీ ప్రాసెస్ అది. ఈజీ అంటే తొందరనే అయిపోయేయచ్చు, అంత పెద్ద ప్రాబ్లం లేదని చెప్పేసి అన్నారు. ఓకేనా?
ఓకే మరి ఇంతటితో లైవ్ ఆపేద్దాం, ఎందుకంటే మనం వేరే కూడా మాట్లాడుకోవచ్చు, కానీ ఈ లైవ్ పెట్టింది వేరే intention. Fifty seven fifty eight అదే ఈడబ్ల్యూఎస్ అది చెప్తా, నార్మలైజేషన్ చెప్తా. Fifty seven fifty eight normalisation E W S ఈ రెండు అంతే. తర్వాత మెడికల్ ట్రైనింగ్ ఎక్స్పర్ట్ కమిటీ, ఓకేనా. ఇక ఇవి ట్రైనింగ్ డేట్స్, ఇక అవి అన్నీ క్లియర్ అవుతుంది, ఏం కాదు, నో ప్రాబ్లం బ్రో అందరికీ. ఇప్పుడు నేను చెప్పే నార్మలైజేషన్ కానీ ఈడబ్ల్యూఎస్ జార్ఖండ్ జడ్జిమెంట్ కానీ ఇది సెలెక్ట్ అయిన వాళ్ళకి వన్ పర్సెంట్ కూడా, ఓకేనా, వన్ పర్సెంట్ కూడా అది ప్రాబ్లం లేదనమాట. వాళ్ళని టచ్ చేయొద్దు, మీరు ఏం చేసినా కానీ వేరే వాళ్ళతో అంటే వేరే వాళ్ళని ఇది చేయండి అని చెప్పేసి ఉంది దాంట్లో, నేను క్లియర్గా చెప్తాను దాంట్లో, ఓకేనా. రైట్ మరి, ఎందుకంటే ఈ వీడియో ఇంటెన్షన్ వేరు, మళ్ళీ మనం టాపిక్ మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి. Good morning bro. Okay మళ్ళీ మాట్లాడదాం బ్రో మనం, ఇక క్లియర్గా తర్వాత మాట్లాడదాం. ఏయ్ ఇంటికాడ ఉన్నా ఈ పిల్లలు కొంచెం డిస్టర్బ్ చేస్తున్నారు, ఓకేనా. రైట్ మరి సారీ ఏమనుకోవద్దు బ్రో. అందరు వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు అందరు లైక్ చేసేసి వీడియోని కొంచెం ఎక్కువ మందికి, అంటే మన జాబ్ ఎంతమందికి వచ్చిందో వాళ్ళకి షేర్ చేయండి, అందరికి షేర్ చేయండి maximum. T S S P training nine months తర్వాతనే బ్రో. నెక్స్ట్ లైవ్గా అది ఇక వీడియోలే వస్తూనే ఉంటాయి బ్రో. ఇక ఇక ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క వీడియో పెట్టేస్తూ ఉంటా, ఓకేనా. ఈ ఛానల్ అయితే ఫాలో అవ్వండి, ఆ ఛానల్లో రావు మ్యాక్సిమం. ఆ ఛానల్ ఒకటే ఏంటంటే ప్రైవేట్లో పెడతాను కదా, ఆ ప్రైవేట్లో పెట్టేది ఒకటే వీడియో పోస్ట్ చేస్తా అంతే. ఇక మ్యాక్సిమం అన్నీ దీంట్లోనే వస్తాయి. ఈ చిన్న ఎంపేరు జాబ్ వచ్చింది, అరే ఫ్యాక్స్ రా అంటే అంత ఇదే గుద్దబలుపు ఫాల్తు. సరే ఉండు, అంత అవసరం ఏంది నాకు, అంత అవసరం ఏంది? ఇలాంటి ఇలాంటి ఎవడికి ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టాలి, మంచిగా చెప్తే వినరు. రైట్ ఓకే, ఎవడికి ఎట్లుండాలో అట్లే ఉండాలి, మంచితనానికి రోజులు పోయినాయి. ఓకే బ్రో, చేస్తా, అది అన్నీ చేస్తా. ఇంకోటి చూస్తాను, టెలిగ్రామ్ గ్రూపు, యూట్యూబ్ కూడా ప్రైవేట్ది ఉంటుంది, వీడియోస్ వస్తాయి కానీ ప్రైవేట్లో వస్తాయి, దానికి ఉంటుంది. టెలిగ్రామ్ది కూడా ప్రైవేటే చేద్దామని చూస్తున్నా, ఒకలా అంటే ఇది కాదు ఇంకోటి చేద్దాం వద్దామని చూస్తున్నా, దాన్ని ఎలా చేయాలని చూస్తున్నా. ఎక్స్ట్రాలు మాట్లాడితే ఎవడైనా కానీ నిజం చెప్తున్నా, జాబ్ వచ్చింది ఇచ్చింది కాదు, ఫస్ట్ సెల్ఫ్ రెస్పెక్ట్ ఎవడికి వాడికి ఉండాలి, అర్థమైందా? సరే బాయ్, ఏమనుకోకండి. Prasad love you, love you bro. Giri నాకేం తెలియదు బ్రో, నాకేం తెలియదు, నువ్వు ఎందుకు వచ్చినావు మరి? నాకేం తెలియకపోతే.
నీకు ఏదో ఒకటి తెలుస్తుందని ఇక్కడికి వచ్చినావు. Okay Narender Reddy, love you Narender. Okay okay bro. Rajasekhar love you. Okay okay bro. Right మరి. ఓ, అదే బ్రో యూనిక్ నాని అందరిని వేసుకో బ్రో, నెగిటివ్ గానే వేసుకుందాం అంటే ఎందుకంటే ఎందుకంటే ఇప్పుడు వాడు ఎదవైండని మనం ఏదో కాలేం బ్రో. అర్థమైందా? అది మ్యాటర్. వాడేదో అరిచిండు కుక్కలాగాని మనం ఎందుకు అరుస్తాం? అందుకని నేను మ్యాక్సిమం ఎక్కడ ఏ నోరు జారను, ఏం చేయను రేర్ కేసులో. అట్లని ఎవడేమన్నా కానీ పడి ఉండం కదా, ఎవడికి అందరికీ ఉంటది. కొంతమంది <clears throat> అందరికి బూతులు వస్తాయి, అందరికీ అన్నీ అన్నీ ఉంటాయి. ఎవడికి వాడే తోపు. Right, okay okay bro. Bye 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 చెప్పండి బ్రో, మళ్ళీ మాట్లాడదాం మనం. నాకు జాబ్ ఎలా వచ్చిందో నాకు తెలియదులే కానీ నీకు అందుకనే జాబ్ రాలేదు బ్రో గిరి. అది నీకు అందుకనే రాలే, రాదు కూడా. <clears throat> Okay bye.